అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. లాస్ట్ వీక్ అయితే మనం మనీ బుక్ అనేటటువంటి ఒక వీడియోనైతే చేసాం కదా. పిల్లల్లో సేవింగ్ హ్యాబిట్స్ ఎలా డెవలప్ చేయాలి, ఆ సేవ్ చేసిన అమౌంట్ని ఎలా రొటేట్ చేసుకోవాలి అనే ఒక చిన్న కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చాను మీ ముందుకి. ఆ వీడియో చాలా మందికి నచ్చిందని ఫోన్ చేశారు. అదేవిధంగా ఒక బ్రదర్ అయితే ఒక కామెంట్ చేశారు, మేము లేబర్ వర్క్కి వెళ్తూ ఉంటాము లేదా ఆటోస్ వేస్తూ ఉంటాము, మాకు డైలీ కొంత అమౌంట్ అయితే వస్తుంది, అది డైలీ ఖర్చులకే సరిపోతుంది, నెలకంటూ ఏం సేవ్ చేయలేము, ఏమీ కట్టుకోలేని పరిస్థితి, మరి మాలాంటి వాళ్ళు ఎలా సేవ్ చేయగలరు? అదే ఒక టైలర్ సోదరు ఉంది, తనకి డైలీ వస్తూ ఉంటాయి అమౌంట్స్ అయితే, తన స్టిచ్చింగ్ కెపాసిటీని బట్టి తన షాప్ రన్ అయ్యేదాన్ని బట్టి తనకి డైలీ అమౌంట్ అయితే వస్తుంది, అది ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్కి ఇంట్లో ఖర్చులకు వాడేస్తున్నాం కానీ సేవ్ చేయలేకపోతున్నాం అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఏదైనా కూరగాయల వ్యాపారం చేసే చిన్న చిన్న వ్యాపారస్తులు, టిఫిన్ స్టాల్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకి డైలీ అమౌంట్ అయితే కనిపిస్తుంది, కానీ ఒక పెద్ద మొత్తంలో అమౌంట్ని సేవ్ చేయాలి అంటే మా వల్ల కావడం లేదు, ఎలా చేయాలి అని చాలా మందిలో అయితే ఈ ప్రశ్న మొదలవుతుంది. అంటే ఒక సోదరుడు అయితే తన కామెంట్లో తెలియజేశాడు, కానీ ఈ ప్రశ్న అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. డైలీ కూలికి వెళ్లే వాళ్ళనే కాదండి, మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళకు కూడా ఇదే డౌట్. ఎందుకంటే మేము సేవ్ చేయలేకపోతున్నాము, మా ఖర్చులు పెరిగిపోయాయి, మా ఖర్చులకే సరిపోతుంది జీతం, ఎలా సేవ్ చేయగలమని. ఒకటే విషయం అండి, మనకు వచ్చిన ఇన్కంలో ఖర్చులు పోను మిగిలితే సేవ్ చేయడం కాదు, సేవ్ ఇంత అమౌంట్ ఒక 10% సేవ్ చేయాలి, ఒక 20% సేవ్ చేయాలి అనుకొని ఆ అమౌంట్ని సేవింగ్కి పక్కన పెట్టి మిగిలిందే మనం ఖర్చులు పెట్టుకోవాలి. కానీ మనమైతే అలా చెయ్యం, మొత్తం వాడేసుకుంటాము, సేవ్ చేయలేకపోతున్నాం అని బాధపడుతూ ఉంటాం, కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఈరోజు వీడియోలో అయితే చిన్న చిన్న పనులు చేసుకొని డైలీ కూలి రూపం కావచ్చు, ఇన్కమ్ రూపంలో కావచ్చు పొందే వారికి నా చిట్కా పనిచేస్తుందనే నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఈ వీడియో ద్వారా. ఏం లేదు, మీ యొక్క సంపాదన ఎంతైనా కావచ్చు, మీరు రోజుకి 500 నుంచి 1000 లోపు ఎంతైనా సంపాదించవచ్చు, లేదా 200 ఉంది నో ప్రాబ్లం, ఎంతైనా కావచ్చు. ఎందుకంటే ఎంత చెట్టుకు అంత గాలి అంటారు కదా, ఎంత సంపాదనకు అన్ని సమస్యలు ఉంటాయి. పెద్ద పెద్ద అమౌంట్స్ సంపాదించే వాళ్ళు కూడా ఆ స్థాయిలోనే సమస్యలు ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు ఒకరితో కంపారిజన్ అనేది ఉండకూడదు. మన సంపాదన ఎంత ఉంది, మన లైఫ్ ఎలా ఉంది, మన ఇంటి పరిస్థితులు ఏంటి, వీటిని బేస్ చేసుకొని మన సేవింగ్ కావచ్చు, మన ఖర్చులు కావచ్చు, మనం డిజైన్ చేసుకోవాలి. మరి ఇప్పుడు చూద్దాము, ఒక చిన్న అమౌంట్ సంపాదించుకునే వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు సేవ్ చేయాలి, డైలీ సేవ్ చేయాలి అది కూడా అనుకుంటే వెరీ సింపుల్ ట్రిక్ అండి.
ఒక క్యాలెండర్ స్టిక్ చేసుకోండి ఈ విధంగా. ఈ క్యాలెండర్ని బట్టి మనం సేవింగ్ స్టార్ట్ చేద్దాం. ఎలా అంటే వెరీ సింపుల్, మీరు 5 రూపీస్తోనే మీ సేవింగ్ స్టార్ట్ చేయండి.
సంవత్సరానికి 365 రోజులు కదా, అంటే 12 నెలలు. ఒక 7 నెలలు 31 రోజులు ఉండే ఉంటాయి, 4 నెలలు 30 రోజులు మాత్రమే ఉండే నెలలు ఉన్నాయి. అదేవిధంగా ఫిబ్రవరి 28 రోజులు, లీప్ ఇయర్ అయితే 29 రోజులు ఉంటాయి కదా. మొత్తంగా 365 రోజులు. అయితే మనం సరాసరి 360 డేస్ని బై 12 మంత్స్తో తీసుకుంటే మనకి ప్రతి నెల సరాసరి 30 రోజులు వస్తాయి. ఒక 5 రోజులు ఎక్స్ట్రా వస్తాయి కదా సంవత్సరంలో.
ఫస్ట్ రోజు మీరు 5 రూపీస్ దాచుకుందాం. ఫస్ట్ డేట్ని క్రాస్ చేయండి, 5 రూపీస్ అంటే ఫస్ట్ డే 1 5 are 5, 2 second date నా 2 5 are 10, third day 3 5 are 15, 3 5 15. ఇలా మనం 30 రోజులకి 30వ రోజు వచ్చినప్పుడు 3 150, 150 రూపాయలు 30వ తేదీ వేసి పెట్టుకోవాలి. ఒక పాకెట్ చేసి పెట్టుకోండి, లేదా ఒక బ్యాగ్ పెట్టుకోండి, ఒక పర్స్ పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఏదైనా మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా మనీ బుక్ అని, అలా మనీ బుక్కే తయారు చేసి పెట్టుకోండి. మీరు 1వ తేదీ 5 రూపాయలు, 2వ తేదీ 2 5 10 రూపాయలు, 3వ తేదీ 3 5 15 రూపాయలు, ఇలా ఒక్కొక్క డేట్కి ఆ డేట్ని 5 రూపీస్తో మల్టిపుల్ చేసి అమౌంట్ సేవ్ చేస్తూ రండి. లాస్ట్ 30వ తేదీ 150 రూపాయలు. ఇక్కడ మనం మొత్తం 30 రోజులు సేవ్ చేసాం కదా. దీనికి ఒక సింపుల్ ఫార్ములా ఉందండి. లేదు మీకు ఫార్ములా మేము చదువుకోలేదు, మాకు ఈ ఫార్ములాస్ అవి గుర్తుండవండి అనుకున్నారనుకోండి, ఇంకా వెరీ సింపుల్. మనకి 30 రోజులు డేట్ తీసుకున్నాం కాబట్టి 30లో సగం 15. సో ఫస్ట్ అమౌంట్ ఎంత? 5 రూపీస్. లాస్ట్ అమౌంట్ ఎంత? 150 రూపీస్. ఈ రెండింటిని యాడ్ చేసుకోండి, ఈ రెండింటిని మల్టిపుల్ చేసుకోండి, 23 25. అంటే రోజుకి క్యాలెండర్లో ఉన్న డేట్స్ ప్రకారం 5-5 రూపాయలు పెంచుకుంటూ, అంటే డబుల్ చేసుకుంటూ, లేదంటే ఒక్కొక్క డేట్ని 5 రూపాయలతో పెంచుకుంటూ మనం 5 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్, 20వ తేదీ అనుకోండి 100 రూపీస్, 30వ తేదీ 150 రూపీస్, ఇలా సేవ్ చేస్తే నెలకి సేవ్ చేయడం అంటే ఇంక దాన్ని మనం టచ్ చేయకూడదు. ఒకవేళ మరీ ఎమర్జెన్సీ ఫండ్ లాగా యూజ్ చేసుకోవాల్సి వస్తే తప్ప సేవింగ్ అన్నప్పుడు దాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు బ్యాంకులో వేస్తాము, లేదా ఒక చిట్టే కడుతున్నాము, కొంతమంది ఉంటారు చిట్స్ వేసుకుంటూ ఉంటారు. మనకు అవసరమైనప్పుడు ఒక్కసారే కదా చిట్ అమౌంట్ పాడుకొని తీసుకోగలం, అంతేగాని నెల నెల తీసుకోలేం కదా అవసరానికి. అలాగే అనుకోవాలండి ఈ అమౌంట్ని కూడా. మనం ఒకసారి స్టార్ట్ చేసాము సేవింగ్ అంటే ఆ అమౌంట్ని అలాగే ఉంచాలి, మరీ ఎప్పుడో ఎమర్జెన్సీ అయితే తప్ప. కాబట్టి ఇలా సేవ్ చేసామంటే నీకు నెలకి ఎంత వస్తుంది? 2325 రూపాయలు సేవ్ చేయగలవు నువ్వు నెలకి. అదేవిధంగా దాన్ని కంటిన్యూ చేశారనుకోండి, సంవత్సరం వచ్చేసరికి 27,900 దాచిపెట్టచ్చు. దీనిలో మిగిలినటువంటి 5 డేస్ని కూడా లెక్కేసేసుకుంటే ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఒక క్యాలెండర్ సిస్టమ్ ప్రకారం క్యాలెండర్లో ఉన్న డేట్స్ ప్రకారం 5 రూపీస్ మల్టిపుల్ చేసుకుంటూ పెంచుకుంటూ దాచిపెడితే, అంటే రోజుకి 5 రూపాయలు, రెండో రోజు 10 రూపాయలు, మూడో రోజు 15 రూపాయలు, ఈ విధంగా కరాఖండిగా టచ్ చేయకుండా దాచిపెడితే నెలకి 2,325 రూపాయలు. అదేవిధంగా సంవత్సరం కనుక దాచిపెడితే ఒక్క రోజు కూడా మిస్ చేయకుండా దాచిపెడితే ఇయర్లీ మనం 28,675 రూపాయలు దాచిపెట్టొచ్చండి. ఇదే అమౌంట్ మీరు 10 రూపీస్ చొప్పున దాచిపెట్టండి. ఫస్ట్ డే 10 రూపీస్, రెండో రోజు 2 పదులు 20 రూపాయలు. అంటే కొంచెం ఆదాయం ఎక్కువ ఉండేవాళ్ళు. మరి 5 రూపాయలు ఏంటండి అనుకుంటే, కానీ 5 రూపాయలు చూడండి 28,000 దాచిపెట్టచ్చు మనం సంవత్సరానికి. ఇంకో 2,000 దానికి యాడ్ చేసేసి ఒక 30,000 మన బిడ్డ మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం. ఇద్దరు పిల్లలు ఉన్నారు, 2 15 ఆర్డీ కడదాం. ఇలా చేయొచ్చు. అంటే మనం ఒక్కసారిగా వాళ్ళకి దాచిపెట్టలేకపోయినా ఇలా ఒక 5 రూపాయలు 5 రూపాయలు దాచిపెట్టినా పిల్లలకి ఒక ఫిక్స్డ్ అమౌంట్ సంవత్సరం అయ్యేలాగా వస్తుంది. దాన్ని వాళ్ళకి ఒక బాండ్ రూపంలో ఇచ్చి పెడదాము. వాళ్ళు పెద్దయ్యి వాళ్ళ చదువులు అయ్యాక లేదా వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇదే ప్రాసెస్లో మనం 10 రూపీస్ చొప్పున 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 20వ తేదీ అయితే 200, 30వ తేదీ అయితే 300 ఇలా సేవ్ చేసాం. మనం ఇయర్ అయ్యేసరికి ఇయర్ ఎండింగ్కి దాదాపు 57,350 రూపాయలు, అంటే ఒక 50,000 పై మాటే మనం దాచిపెట్టచ్చు. చూడండి, అసలు యాక్చువల్గా అయితే ఇంత అమౌంట్ మనం అయితే గ్యాదర్ చేయలేం. అంటే చిన్న చిన్న సంపాదనలతో ఉన్నప్పుడు, అంటే రోజు 200, 500, 300 ఇలా కూలీ చేసేవాళ్ళు. మన ఖర్చులంటూ మనకి రైస్ కావాలి, వెజిటేబుల్స్ కావాలి, మిల్క్ కావాలి, ఈ పనులన్నీ ఉంటాయండి. ఈ అవసరాలన్నీ మనకు ఉంటాయి. ఈ అవసరాలైతే తీర్చుకోవాలి. ఈ అవసరాలు ఎన్ని ఉన్నా రేపు మనకు ఒక అనారోగ్య సమస్య వచ్చింది, ఒక పెద్ద ఆర్థిక సమస్య వచ్చింది, ఎన్ని అప్పులను తీసుకురాగలం, ఎంతవరకు సమస్యలతో పోరాడగలం? ఖచ్చితంగా మన వెనక ఉండి సపోర్ట్ చేయగలిగేది మన సేవింగేనండి. మనం అనుకుంటాం మన బంధువులు ఉన్నారు, మన ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుంటాం. ఎంతవరకు సహాయం చేయగలరు ఫ్రెండ్స్ అయినా బంధువులైనా? ఎందుకంటే ఎవరి సమస్యలు వాళ్ళే. మనకి హెల్ప్ చేయలేదని మన బంధువులు తిట్టుకోవాల్సిన అవసరం లేదు, మన ఫ్రెండ్స్ని తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ మన అలవాట్ల మీదే కదా ఆధారపడి ఉంటుంది. అలాంటప్పుడు మన కష్టాలకి ఎదుటోళ్ళని అయితే బ్లేమ్ చేయలేం కదా. వాడు సహాయం చేయలేదు, వీడు సహాయం చేయలేదని అయితే మనం బాధపడకూడదు. ఎందుకంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళకి సమస్యలు ఉంటాయి. కాబట్టి ఎవరి సమస్యలను వారు తీర్చుకోవడమే. మరీ ప్రాణం మీదకి వచ్చే సమస్య అయితే ఎదుటోళ్ళని సహాయం అడగగలం, కానీ చిన్న చిన్న వాటికైతే అడగలేం కదా. కాబట్టి ఖచ్చితంగా సేవింగ్ అనేది ప్రతి ఇంట్లో మనం చేసుకోవాల్సిందే. వాళ్ళ స్థాయికి బట్టి 5 రూపాయలు సేవ్ చేస్తే 25,000 సంపాదిస్తున్నామండి, 25,000 పైనే వస్తుందండి సంవత్సరానికి.
అలాంటప్పుడు మనం మన ఖర్చుని ఏదో ఒక రూపంలో కొంత తగ్గించుకొని ఈ సేవింగ్ని చేద్దాం, మిగిలింది మన ఇంట్లోకి వాడుకుందాం, మన సమస్యలకు వాడుకుందాం. ఇలా చేసుకోగలిగితే మనకున్న కొద్దిపాటి సంపాదనలోనే మన పిల్లలకి సంవత్సరం అయ్యేలోపు ఎంతో కొంత సేవింగ్ని వాళ్ళ పేరు మీద వేయడము, వాళ్ళ కోసం వినియోగించడానికి ఉపయోగించవచ్చు. అంతేగాని ప్రతిదానికి మనల్ని మనం తిట్టుకుంటూ మన సంపాదన ఇంతే, మనం ప్రోగ్రెస్ అవ్వట్లేదు, మనం డెవలప్ అవ్వట్లేదని మనల్ని మనం అయితే కించపరచుకోకూడదు కదండి. అందులో మనం చూసే దృష్టిని బట్టే మన సృష్టి కనపడుతుంది. ఎదుటి వాడు భలే ఉన్నాడు అనుకుంటాం, వాడి సమస్యలు వాడిని కదిలిస్తే వాడి సమస్యలు తెలుస్తాయి మనకి. అందుకే అంటూ ఉంటారు, a positive mind finds positives in everything, but a negative mind finds negatives in anything. మనం చూస్తే ప్రతి దాంట్లో పాజిటివ్ కనిపిస్తుంది మన మనసును బట్టి. అదే మనం తక్కువ చేసుకుంటూ మనం నెగిటివ్స్ ఎతకడం మొదలు పెడితే మనలోనే కాదండి, సమాజంలోనే కాదు మనం నెగిటివ్స్ ఎతికేది, మనలో కూడా చెప్పలేని నెగిటివ్స్ వస్తాయి చూడగలిగితే. కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్, ఇప్పుడు 5 రూపీస్ చెప్పుకున్నాం, 10 రూపీస్ చెప్పుకున్నాం, అలాగే 100 రూపీస్ అంటే పెద్ద పెద్ద చిల్లర కొట్లు ఉన్నాయి, వాళ్ళకి బాగా రన్ అవుతుంది, రోజుకి 1000, 2000 అలా 5000, 10,000 ఇన్కమ్ వస్తూ ఉంది. వాళ్ళ స్థాయి వాళ్ళకు ఉంటుంది అనుకోండి, మన చిట్కా పనిచేస్తుందో లేదో తెలియదు, బట్ వాళ్ళు కూడా సేవ్ చేయగలిగితే రోజుకి 100 రూపీస్ లేదా 1000 అంటే చాలా ఎక్కువ అవుతుంది, 100 రూపీస్ లేదు ఇంకా పెద్ద ఇన్కమ్ ఉండేవాళ్ళు ఒకసారి ట్రై చేద్దాం సంవత్సరానికి గట్టిగా ఎలా సేవ్ చేయగలము అలా వేసి పెట్టి అనుకుంటే రోజుకి 1000 రూపీస్, 2 డేస్కి 2000 ఇలా గనక వేసుకుంటే వాళ్ళకి ల్యాక్స్లో ఉంటుంది మంత్లీ సేవింగ్ అయితే. కాబట్టి ఇలా మనం చిన్న చిన్న పొదుపునే, పెద్దవి చేయలేకపోయినా చిన్న చిన్న పొదుపులు అలవాటు చేసుకుంటే మరీ అత్యవసరం అయినప్పుడు దీన్నే మనం ఎమర్జెన్సీ ఫండ్గా కూడా వాడుకోవచ్చు. మళ్ళీ వాడుకున్నా కానీ తిరిగి దాంట్లో వచ్చినప్పుడు దాంట్లో వేసేస్తూ ఉంటే అది అలా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇదైతే చిన్న చిన్న ఆదాయాలుండి కొద్దిపాటి కూలీ డబ్బులు లేదా చిన్న చిన్న లేబర్ వర్క్స్కి వెళ్ళే వాళ్ళకైతే ఈ సలహా అయితే, ఈ సేవింగ్ టిప్ అయితే ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇది మీకు నచ్చినట్లయితే, మంచిదే అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ట్రై చేయండి. 1 మంత్ ట్రై చేయండి, సక్సెస్ అయ్యారా 1 ఇయర్ చేయండి, ఒక పెద్ద అమౌంట్ అయితే సేవ్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కామెంట్, మీరు ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యారో, ఒకవేళ సేవ్ చేస్తే ఎలా ఎక్స్పీరియన్స్ పొందారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.